హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే అందరికీ ఉపయోగపడే ఒక మంచి టిప్తో అయితే మీ ముందున్నానండి. అదేంటంటే మనం ఇట్లాంటి బాటిల్స్ని అయితే వేస్ట్గా అయితే పారేస్తుంటాం కదా, అలా మనం పాడేయకుండా తిరిగి వీటిని అయితే ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఏ విధంగానైతే చూసేద్దాము. ముందుగా ఒక బాటిల్ తీసుకొని దాంట్లోనికి షాంపూని అయితే ఈ విధంగా కట్ చేసి దీంట్లోనికి అయితే వేసేసుకుందాము. అట్లాగే కొద్దిగా అయితే సర్ఫ్ని అయితే ఈ విధంగా బాటిల్లోనికి వేసేసుకుని వాటర్ను దీంట్లోనికి వేసుకుని క్యాప్ మూతనైతే ఈ విధంగా పెట్టేసేసుకుందాము. ఇప్పుడు మనము ఒక స్పోర్కును తీసుకొని దాన్ని కొద్దిగా అయితే వేడి చేసేసి ఈ క్యాప్ పైనకైతే మనం హోల్స్ని అయితే ఈ విధంగా పెట్టేసుకుందామండి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ బాటిల్తోనైతే మనం కిచెన్ అంతా కూడా చక్కగా అయితే క్లీన్ చేయొచ్చు. మనం వంట చేసిన తర్వాత కిచెన్ అయితే చాలా డర్టీగా అయితే తయారవుతుంది. దాన్ని క్లీన్ చేయడం అనేది ఆడవాళ్ళందరికీ కూడా ఒక టాస్క్ అండి. రోజు మనం స్టవ్ని కడగాలన్నా మనకు ఇబ్బందిగానే ఉంటుంది. అట్లాగే రోజు కడిగితే స్టవ్ అనేది కూడా తొందరగా అయితే పాడైపోతుంది. దీంతో మనం టైల్స్ని కూడా చాలా చక్కగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనం స్టవ్ పైన దీన్ని అప్లై చేసేసుకొని ఏదైనా క్లాత్తోని కానీ లేదా ఈ విధంగా స్పాంజ్తోని కానీ ఇట్లా మనం క్లీన్ చేసామనుకోండి, చక్కగా అయితే క్లీన్ అవుతుంది. టైల్స్ని కూడా మనం ప్రతిరోజు కూడా ఈ విధంగా ఈ వాటర్ వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. అట్లాగే మనకు స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మనకు బొద్దింకలు అట్లాంటి చిన్న చిన్న పురుగులు రాకుండా కూడా చాలా చక్కగా అయితే యూజ్ అవుతుంది.